ఇదండి లాస్ట్ ఐటమ్ వచ్చేసి. ఏముంటుంది అనుకుంటున్నారు ఇందులో? ఒకసారి గెస్ చేయండి, నేనైతే ఇప్పుడు చూపిస్తాను మీకు. హలో అండి, welcome to my channel. నిన్ననే నూమాయిష్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. నూమాయిష్లో నేను ఏం కొన్నా అనేది మీకైతే ఈరోజు వీడియోలో చూపిస్తాను. మీరు నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కువ అయితే ఏం తీసుకోలేదండి, జస్ట్ ఒక 2-3 ఐటమ్సే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు మనకి. హాలిడేస్ నిన్న సాటర్డే వెళ్ళామన్నమాట, లాస్ట్ కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. ఏదో జస్ట్ అక్కడక్కడ అలా టచ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట, ఎలాగో అంత దూరం వెళ్ళా కాబట్టి. బెడ్షీట్ తీసుకున్నామండి. బెడ్షీట్ ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మనకి 7x8 అనమాట. ఇవి 7x8 fee ఇలా వచ్చేసింది. 1000కి 2 బెడ్షీట్స్ అండి. ఇవి చాలా బాగా అనిపించాయి క్వాలిటీ కూడా. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఇలాంటివి యూస్ చేయడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా వచ్చేస్తుంది, మిడిల్ డిజైన్ అంతా ఇలా వచ్చేస్తుంది. కొంచెం ఇట్లా బ్లాక్ బ్లాక్ ఉంటే మనకి కొంచెం మాపుకు ఓరుస్తుంది అట్లా అంటారు కదా, దానికోసం అయితే ఇట్లా తీసుకొచ్చిన నేను. ఇది నాకు బాగా నచ్చింది అనమాట. దీనికి మనకి ఇది ఒక బెడ్షీట్, 2 పిల్లోస్ అండి, 2 పిల్లో కవర్స్. పిల్లో కవర్ వచ్చేసి ఇలా వచ్చింది, సేమ్ బెడ్షీట్ లానే ఇలా వచ్చేస్తుంది. ఇంకొకటి ఉంది, ఇంకొక బెడ్షీట్ వచ్చేసి ఇదండి, ఇలా వచ్చేసింది అనమాట. ఇంకొకటి చాలా బరువు ఉన్నాయండి, క్వాలిటీ అయితే చాలా బాగా అనిపించాయి అనమాట. మనకి బాగా థిక్నెస్ చాలా ఉన్నాయండి, కాటన్, ప్యూర్ కాటన్లో ఇలా వచ్చేసింది ఇది ఒకటి. దీనికి పిల్లో కవర్స్ వచ్చేసి 1000కి 2 బెడ్షీట్స్, 4 పిల్లో కవర్స్, అంటే సెట్ అనమాట. ఇది ఒక సెట్, అదొక సెట్, ఇవి రెండు కలిపి మొత్తం 1000 రూపీస్ పడ్డాయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి నా కోసం తీసుకున్నా అండి. అసలు ఫుల్ పబ్లిక్ ఉండేసరికి ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదన్నమాట. జస్ట్ ఇది వచ్చేసి ఈ చైన్ మోడల్ ఎందుకో చాలా బాగా నచ్చింది. ఇలా వస్తుంది, ఇలా అప్పుడప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట. దీనికి హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. ఇది వచ్చేసి 100 రూపీస్లో అయితే వచ్చిందండి. ఇలా వచ్చిందనమాట సెట్. అంటే వేసుకుంటే నేను వేసుకోవచ్చు, లేదా ఒకవేళ నాకు బాగాలేకపోయినా మా చెల్లె కూతురుకైనా ఇవ్వచ్చు అని చెప్పేసి ఇలా తీసుకున్నా. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం. అసలు ఇది ఎంత ఉంటుందో కూడా చూసుకోలే అండి, ఇంత చిన్నగా వచ్చింది. ఇది మనకి ఇంతే వచ్చిందండి, జస్ట్ చిన్న పిల్లలకు వచ్చేటట్టుందండి. My God, మోసపోయాం రో, ఇంతే వచ్చింది. ఇది మనకు వస్తుందో చూద్దాం.
రావట్లే అండి, కొంచెం తక్కువ పడింది అనమాట. ఇలా వేసుకోవాలి, అంటే వేసుకుంటే ఇలా ఉంటుంది. ఒకవేళ ఎక్స్ట్రా చైన్ కలిపి వేసుకోవాలన్నమాట. ఇలా వచ్చింది. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది అనుకుంటా. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. సెట్ అయితే బాగుంది కానీ మనకి చైన్ వచ్చేసి చాలా చిన్నగా ఇచ్చిండండి, ఎందుకో ఇంతే ఇచ్చిండు చైన్ వాడు. కొంచెం మనం యాడ్ చేసుకొని వేసుకుందాం, ఏదో ఒక వీడియోలో చూసేద్దరు మీరు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ఎంత క్యూట్ ఉన్నాయండి. వీటి కోసమే వెళ్ళాను నేను అసలు. ఇలా చాలా బాగా అనిపించాయి అనమాట. ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇలా ఉంది చూడండి, ఎలా వస్తుంది. 3 తీసుకొచ్చిన అండి, అలా పడి ఉంటాయి అని చెప్పి 3 కలర్స్లో అయితే తీసుకొచ్చా అనమాట. చాలా బాగా అనిపించాయి. ఇవి జస్ట్ మనకి ఇలా క్లిప్ టైప్ వచ్చింది. ఒకసారి అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా ఆగండి. ఇది వచ్చేసి క్లిప్ లాగా ఇచ్చారండి. క్లిప్ అంటే మనం ఎయిర్ తీసి ఇలా పెట్టుకునేటట్టయితే క్లిప్ టైప్ ఇచ్చారనమాట. ఇది చాలా బాగా నచ్చిందండి. సాటిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది భలే షైనింగ్ ఉంది, చాలా సాఫ్ట్గా షైనింగ్గా ఉంది. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది అనమాట. సెకండ్ ఇవి రెండు సేమ్ డిజైన్లో ఉన్నాయండి, కలర్ వేర్ అనమాట. ఫుల్ పబ్లిక్ ఉన్నారండి వీటి దగ్గర కూడా, చాలా చాలా పబ్లిక్ ఉన్నారనమాట. అందుకని ఏవో నాకు దొరికినాయి 3 తీసుకొచ్చేసాను. ఇలా వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి జస్ట్ క్లిప్ లాగా అయితే వచ్చినాయండి. ఇలా వచ్చిందనమాట. ఇలా జస్ట్ ఇలా పెట్టేసుకోవడమే, ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇవి 3. ఇవి ఎలా అనిపించాయో చూడండి. ఇప్పుడు ఇంకొక లాస్ట్ ఐటమ్ ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇదండి లాస్ట్ ఐటమ్ వచ్చేసి ఏముంటుంది అనుకుంటున్నారు ఇందులో, ఒకసారి గెస్ చేయండి. నేనైతే ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదన్నమాట వాచ్. మా పిల్లలు తీసుకున్నారండి. దీని ప్రైస్ ఎంత అని మాత్రం అడగకండి, ఎందుకంటే నాకు చెప్పట్లేరు అనమాట, నేను తిడతా అని చెప్పి దీని ప్రైస్ అయితే చెప్పట్లేరండి వాళ్ళు. ఎంత ఉంటుందో మీరే గెస్ చేయండి. నేనైతే ఇప్పుడు వాచ్ మీకు క్లియర్గా చూపిస్తా, ఎంత ఉంటుందో గెస్ చేయండి. నేను నా వీడియోస్ చేసుకుంటూ నా షాపింగ్ చేసుకుంటూ నేనున్నా, వాళ్ళైతే ఈ వాచ్ కొనుక్కున్నారనమాట. ఇంకా ఒక స్వీట్ బాక్స్ కూడా తెచ్చామండి, అది మధ్యలోనే ఖాళీ అయిపోయింది అనమాట. ఇవి ఇంత పెద్ద షాపింగ్ చేసామన్నమాట మేము. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా వెళ్తే ఏం షాపింగ్ చేశారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.